నా పేరు రామ్మోహన్ రావు, మీరు చూస్తున్న Telugu Tech Unique Ideas. ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను దేవుణ్ణి. సో ఇంతవరకు మనం వెల్డింగ్ గురించి చాలా వీడియోస్, అదే కొన్ని వీడియోస్ చేశాం కదా, అంతవరకు బాగానే ఉందండి. కాకపోతే అందరికీ అంటే నేను చెప్పింది ఎలా ఉందంటే, వెల్డింగ్ గురించి కొంచెం చెప్పాను కదా, మిషన్ గురించి స్టార్టింగ్లో అదే పవర్ అడ్జస్ట్మెంట్ వాటి గురించి డైరెక్ట్గా, తర్వాత ఎలక్ట్రోడ్స్ సైజులో పెద్ద మ్యాటర్ బోల్ అని చెప్పాను. అదే నాకు తెలిసింది నేను చెప్పాను. దాంతోపాటుగా నాకు అనిపిస్తుంది ఏంటంటే, అసలు మీకు ప్రాక్టీస్ చేయమని చెప్పాను కదా, వచ్చేస్తుందండి, ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది అని చెప్పాను కదా. ప్రాక్టీస్ ఎలా చేయాలని చెప్పేసి కొంచెం డౌట్లు ఉన్నాయి. ఎందుకంటే రీసెంట్గా నేను కొంచెం అదే పక్కూరు ఒక తెలిసిన అబ్బాయి, అతను చూసాడంట. చూస్తే అన్న ఇలాగ అవుతుంది, ప్రాక్టీస్ చేయడం రావట్లేదు, దాని గురించి ఏమైనా వీడియోలు చేస్తాం బాగుంటుంది అని అన్నారు. నేను చెప్పాను, అవసరం లేదు తమ్ముడు, మామూలుగా ఎలాగలా వచ్చేద్దా ఏదో చెప్పానండి. తర్వాత నాకు అనిపించింది, ఒకవేళ అసలు ఏం తెలియని వాళ్ళకి స్టార్టింగ్ నుంచి ప్రాక్టీస్ ఎలా చేయాలని కూడా కొంచెం డౌట్ ఉంటుంది. అంటే ఎలా అంటే ఇప్పుడు వెల్డింగ్ అనేసరికి మనం డైరెక్ట్ తీసుకెళ్ళి రెండు రాడ్లు కలిపేస్తాం, జాయిన్ చేస్తాం అనేసి అందరూ అనుకుంటారు. కాకపోతే అది కాదు, మనకంటూ కొంచెం ప్రాక్టీస్ అయితే కన్ఫర్మ్ కొంచెం ఉండాలి. అందుకోసమని మళ్ళీ వీడియో స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. ప్రాక్టీస్ ఎలా చేయాలో చెప్తాను చూడండి ఫస్ట్ నుంచి. చాలా అంటే ఈజీగా ఉంటుంది. నాకు తెలిసి నేను ఒక రెండు వీడియోలో చెప్పేదంటే మీకు ఒక రోజులో వచ్చేస్తుంది. అంటే స్టార్టింగ్ అనమాట, రాడ్ ఎలా కాల్చాలి, అది ఎలా మెల్ట్ అవుద్ది, స్టార్టింగ్ అన్న, స్టార్టింగ్ చాలా ఇంపార్టెంట్. స్టార్టింగ్ అసలు మీకు నీళ్ళు అసలు ఏం రాదనుకోండి, ఎలాగ స్టార్ట్ చేయాలో, వెల్డింగ్ నేర్చుకోవడం, ప్రాక్టీస్ చేయడం ఎలాగో ఈ వీడియోలో మనకి క్లియర్గా అర్థమైపోద్ది అనమాట. ఓకేనా, ఇంకా మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. అన్నారు కదండి, స్టార్టింగ్ ఏం చేయాలంటే మనకి మామూలుగా స్టార్టింగ్ మనకి వెల్డింగ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు నార్మల్గా ఇదిగో ఇలాంటి ఐరన్ ముక్క ఒకటి తెచ్చుకోండి. ఇక్కడ మన స్క్రాప్ షాప్లో దొరుకుద్ది, అక్కడి నుంచి తెచ్చుకోండి. దానికి కొంచెం తుప్పట్టు ఉన్నట్లయితే గ్రైండింగ్ చేసేయండి. గ్రైండింగ్ చేసి ఈ ఐరన్ ప్లేట్ మీద ఒక మార్కర్తో కానీ ఒక పెన్తో కానీ స్ట్రైట్ లైన్ ఒకటి స్ట్రైట్ లైన్ గీసుకోండి. ఓకేనా, అంటే ప్రాక్టీస్ చేయడానికి జస్ట్ చిన్న గీత ఇలాగా స్ట్రైట్ లైన్ ఒకటి గీసుకోండి. గీసుకున్న తర్వాత మొత్తం అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే, జస్ట్ వెల్డింగ్ మొత్తం ఈ స్ట్రైట్ లైన్ ఈ లైన్ మీద చేయండి వెల్డింగ్ మొత్తం. అంటే జస్ట్ మీరు జాయింట్లు ఏమి ఉండవు కదా, స్టార్టింగ్ మీకు బేసిక్ రావాల్సిందే రాడ్ కాల్చడం, అంటే వెల్డింగ్ రాడ్ కాల్చడం రావాలి. తర్వాత అది పవర్ అడ్జస్ట్మెంట్ కూడా చేసుకున్నప్పుడు అంటే ఒక లైనే కాదు, మీకు వీలైనన్నే స్టార్టింగ్ ఒక పవర్ 70 పెట్టుకుంటే కరెంటు ఒక 70 పెట్టుకుంటే, తర్వాత ఒక 80కి వెళ్ళండి, తర్వాత 90, 100 అలా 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 చేస్తున్నట్లయితే మీకు ఏ పవర్ దగ్గర రాడ్ ఎలా మెల్ట్ అవుతుంది అన్నది ఒక తెలుస్తుంది అనమాట. అంటే ఒక 60లో పెట్టుకుంటే ఎలా మెల్ట్ అవుతుంది, 70లో పెట్టుకుంటే ఎలా మెల్ట్ అవుతుంది, 80లో పెట్టుకుంటే ఎలా మెల్ట్ అవుతుంది, అలా పవర్ పెంచుకుంటూ పోతే ఎలా మెల్ట్ అవుతుంది అంటే ట్రావెలింగ్ అనమాట. ఇక్కడ అదే రాడ్ ఎలా ట్రావెల్ చేస్తుంది, ఆర్క్ అనేది ఎలా జనరేట్ అవుతుంది పవర్ పెంచుకుంటూ వెళ్తే అనేది మీరు అబ్జర్వ్ చేసుకోగలరు. తర్వాత ప్లస్ ఇంకోటి, ఒకవేళ అంటుకుపోతున్నప్పుడు, ఒకవేళ అంటుకుపోతుంది అనుకోండి, ఇలాగ అన్న ఇలాగ 2-3 కామెంట్లు కూడా వచ్చి వెల్డింగ్ చేస్తున్నప్పుడు అంటుకుపోతుంది అని చెప్పేసి, అలాగే ఎందుకు అంటుకుపోతుంది అంటే, అంటుకుపోవడం అంటే మినిమం డిస్టెన్స్ ఉంటుందండి. వెల్డింగ్ చేసేటప్పుడు జాబ్ అదే చేస్తున్న పీస్కి మన వెల్డింగ్ రాడ్కి కొంచెం మినిమం డిస్టెన్స్ అంటూ ఒకటి మెయింటెనెన్స్ చేసుకోవాలి. ఓ 2 mm 3 mm అలా అనమాట. మెయింటెనెన్స్ చేసుకున్నట్లయితే మరి మనకి అది అంటుకుపోవడం కట్ట అలాంటిది జరగదు. అయితే ఇప్పుడు నేను చేసి చూపిస్తాను చూడండి. అయితే ఒక్క మాట, ఇప్పుడు నేను వీడియో రికార్డ్ చేస్తుంది ఫోన్తో రికార్డ్ చేస్తున్నాను కదా, ప్లస్ దానికి వచ్చి మొత్తం అన్నీ నేను ఒకనే చేసుకోవాలా. ఈ గ్లాస్ అనేది దాని దగ్గర పెడతాను, అదే కెమెరా ముందు పెడతాను. మీకు మరీ అంత హెచ్డి లేదా అంత క్వాలిటీ కాదు, నార్మల్గా కనిపిస్తుంది. కొంచెం చూడండి, ఒక రాడ్ మొత్తం అదే మెల్ట్ చేసి, అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడు ఒక స్ట్రైట్ లైన్లో మాత్రమే వెల్డింగ్ చేయండి. స్టార్టింగ్ మాత్రం స్ట్రైట్ లైన్ జస్ట్ అలాగా వెల్డింగ్ రాడ్ అలా కాల్చుకుంటూ వెళ్ళండి, ఓకేనన్నా. ఈ గ్లాస్ పెట్టి నేను రికార్డ్ చేస్తాను, అయితే మాట్లాడతాను చూడండి, వినండి చూడండి, ఓకేనన్నా. వచ్చేస్తుంది, చాలా ఈజీ, చాలా తొందరగా వచ్చేస్తుంది. స్టార్టింగ్ మాత్రం స్ట్రైట్ లైన్లో మాత్రం వెల్డింగ్ చేసుకుని, అంటే చెప్పాను కదన్నా, రాడ్ కాల్చడం స్టార్టింగ్ రావాలి, అది మెయిన్ పాయింట్. తర్వాత మనం తర్వాత వేరే ఐటెంలకి మనం టాకాలు పెట్టడం, వెల్డింగ్ చేయడం తర్వాత నేర్చుకున్నాం. స్టార్టింగ్ మనకి ఏం రానప్పుడు వెల్డింగ్ రాడ్ కాల్చడం మాత్రం ఎలా కాలుతుంది దాని సంగతి ఏంటి మొత్తాన్ని తెలుసుకోండి, ఓకేనా. చూస్తున్నారు కదన్నా, ఇక్కడ మనకి సూర్యుడు కనిపిస్తున్నారు ఇక్కడ. సో గ్లాస్ పెట్టి చూద్దాం ఎలా కనబడుతుందో. చూస్తున్నారు కదా, అది గ్లాస్ పెడితే మన కెమెరా ఇలాగ అవుతుంది అనమాట. సో మీకు వెల్డింగ్ చేసేటప్పుడు కూడా మనకి మ్యాక్సిమం అంత క్లియర్గా కొంచెం కనిపిస్తుంది, ఓకేనా. సో చూస్తున్నారు కదన్నా, మన ఇక్కడ స్ట్రైట్ లైన్ ఉంది, మీకు కనిపించదు, నాకు కనిపిస్తుంది. స్టార్టింగ్ మనం వెల్డింగ్ రాడ్ అదే మెల్ట్ అయ్యేటప్పుడు స్టార్టింగ్ ఎలా చేసుకోవాలో చూడండి ఒకసారి. స్టార్టింగ్ స్పార్క్ అనేది మనకి ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని జనరేట్ చేసుకోండి, ఓకేనా. జనరేట్ చేసుకున్న తర్వాత స్టార్టింగ్ మనం స్టార్టింగ్ లైన్ మీద మనం వెల్డింగ్ అనేది స్టార్టింగ్ చేసుకోవాలి. స్టార్టింగ్ చేసుకుంటూ అలా నాన్ స్టాప్ అలాగా కాలుతుందా లేదా చూసుకొని జస్ట్ కొంచెం అటు ఇటు అటు ఇటు మీకు కనిపిస్తుంది ఇప్పుడు, అటు ఇటు అలా వెల్డింగ్ చేసుకుంటూ మీకు చూపిస్తున్న తర్వాత ఎలా వెల్డింగ్ అయిందండి.
చెప్పాలంటే నాకు లైన్ కూడా కనిపించట్లేదు, మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను. సో చూస్తున్నారు కదన్నా, స్ట్రైట్ లైన్ పర్లేదు, చీకట్లో నేను బాగానే కొట్టినా, స్ట్రైట్గానే వచ్చింది. వెల్డింగ్ అయిపోయిన తర్వాత జస్ట్ స్క్రాప్ ఉంటుంది కదా, దాన్ని అలా కట్ చేసుకోండి. ఇలాగ వచ్చిందన్న వెల్డింగ్. స్ట్రైట్ లైన్లో మీరు స్టార్టింగ్, మీకు స్టార్టింగ్ కొంచెం ఇబ్బంది పడుతుంది, కాకపోతే వచ్చేస్తుంది. ఎందుకు ఇంకొంచెం పవర్ నేను చాలా తక్కువ పెట్టుకున్నా కొంచెం, అందుకే దానికి వచ్చి దగ్గర దగ్గర అలాగా చేసుకుంటూ వచ్చాను కాబట్టి స్ట్రైట్ లైన్లో వచ్చింది, ఎక్కడ గ్యాప్ రాలేదు, బాగానే వచ్చింది. ఓకేనన్నా, ఈ మాత్రం స్టార్టింగ్ మీకు ఈ మాత్రం కొంచెం ఇలా వస్తే సరిపోద్ది. ఇదివరకు చూసారు కదన్నా, మనకి అంటే స్ట్రైట్ లైన్ మీద వెల్డింగ్ చేయడం అయిపోయింది. మీరు కూడా సేమ్ ఇదిగో ఒక స్ట్రైట్ లైన్ గీసుకొని దాని మీద స్టార్టింగ్ ప్రాక్టీస్ చేయండి. అంటే వెల్డింగ్ రాడ్ కాల్చడము, జస్ట్ అది ఎలా కాలుతుందో ఆ పవర్ అడ్జస్ట్మెంట్ చేసుకొని ఒక్కొక్క టైంలో ఒక్కొక్క అడ్జస్ట్, అదే ఒక్కొక్కసారి ఒక్కొక్క పవర్ పెట్టుకోండి. అంటే స్టార్టింగ్ 60 పెట్టుకుంది, తర్వాత 70 పెట్టుకుంది, తర్వాత 80, అలా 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 స్టెప్ స్టెప్ వేసుకుంటూ వెళ్ళండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది, పెద్ద మ్యాటర్ ఏం కాదు. అయితే కాకపోతే స్టార్టింగ్ మనకు వచ్చేసరికి నేను నేర్చుకున్నప్పుడు సేమ్ అంతే, మా సార్స్ కూడా నాకు ఇలాగే నేర్పించారు. స్టార్టింగ్ స్ట్రైట్ లైన్ ఒక ప్లేట్ల మీద వెల్డింగ్ చేయమని చెప్పేసి నేర్పించారు. తర్వాత వన్ బై స్టెప్ స్టెప్ అలాగే వేసుకుని, కాకపోతే అక్కడ మ్యాటర్ చాలా తక్కువ టైంలో నేర్పించారు అనమాట. పెద్ద పెద్దవన్నీ తక్కువ టైంలో నేర్పించారు, అది సరిగ్గా రాలేదు. తర్వాత తర్వాత రాను రాను కొంచెం కొంచెంగా అలాగ వచ్చాయి. సో నాకు తెలిసింది మీకు నేను చెప్తున్నాను, ఎందుకంటే మీకు ఇంకో నెక్స్ట్ వీడియోలో ఇంకెప్పుడైనా చూపిస్తాను మొత్తం ఇక్కడ ఏ టైం చేసుకున్నానో. దాంతోపాటుగా నాకు ఇక్కడ ఏదైనా ఇకపై నుంచి నేను ఏ చిన్న వస్తువు లాంటిది ఏం చేసినా కొంచెం ఇబ్బంది అయినా వీడియో తీసి మీకు చూపిస్తాను అనమాట. ఏమో మీకు ఉపయోగపడవచ్చు అది కూడా. ఇకపైన ఏ వస్తువు చిన్న ఐటెం తయారు చేసినా నేను మీకు వీడియో తీసి పెడతానండి, చూద్దరు. దాంతోపాటుగా నెక్స్ట్ ఏమంచో ఇది అయిపోయింది కదా, ముందు మనకి వెల్డింగ్ రాడ్ కాల్చడం వచ్చింది అనుకోండి, ఎలా కాలుతుంది అంటే మనకి ఆ టెన్షన్, ఆ భయం, ఆ ఫైర్ కట్ వస్తుంది కదా, ఆ టెన్షన్ అన్నీ పోతాయి. ఫస్ట్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మన కామెంట్ పాత వీడియోలో కామెంట్ ఒకటి వచ్చింది, ఒక అన్న కూడా అదే చెప్పాడు పాపం. నాకు కూడా తెలియదు అలాగైతే ఈ కళ్ళు మంటలు తగ్గుతాయని. మీరు పొరపాటున ఎప్పుడైనా అలా చేసినట్లయితే కళ్ళు మంటదని అంటే ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, అది కాకుండా వాటర్ ప్యాకెట్లు గడ్డలు ఉంటాయి కదా, అలాంటివి పెట్టుకోమని చెప్పాడు ఆయన. అతను అదే చేశాడంట, కొంచెం బాగుందంట. నేను చూసాను లాస్ట్ టైం చాలా నరకం చూసాను, నా దారుణంగా ఉంటుంది. దయచేసి ఇది సేఫ్టీ లేకుండా మాత్రం డైరెక్ట్ మాత్రం చూడకండి.
సో తర్వాత నెక్స్ట్ మనం నెక్స్ట్ వీడియోలో ఏం చెప్తానంటే, ఇది అయిపోయింది కదా, ఈసారి మనం టాకా ఎలా పెట్టుకోవాలి, రెండు రాడ్లు తీసుకుని దానికి జాయింట్ చేసుకుందాం. ఓకేనా? ముందు ఇది మీరు ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఇది వచ్చింది అనుకోండి, వచ్చేస్తుంది, పెద్ద కష్టం కాదు, వన్ డేలో వచ్చేస్తుంది మీకైతే. ఇంకా కొంచెం ఇంట్రెస్ట్ మీద చేస్తే ఒక గంటలో కూడా వచ్చేది. ఎందుకంటే ఇవి మిషన్స్ కదన్నా, ఇవి మనం ఎలా చెప్తే అవి అలాగా చేస్తాయి అనమాట. ఏదైనా పొరపాటు అయిందంటే అది మన వల్ల అయితే తప్ప మిషన్స్ వల్ల మాత్రం అవ్వదు. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో టాకా ఎలా పెట్టాలి, చిన్న చిన్నవి స్టార్టింగ్ చిన్న చిన్నవి నుంచి అలా చెప్పుకుంటూ వెళ్దాం. ఎందుకంటే పట్టి పట్టి వెల్డింగ్ గురించే చెప్తున్నాను, ఇది అన్లిమిటెడ్ అన్న. ఇది వీటి మీద చాలా చాలా పనులు మనం చేసుకోవచ్చు. ఒకవేళ మనం దీని మీద ఎక్కడో బయటికి వెళ్ళి వర్క్ చేయకపోయినా ఇది మనకంటూ కన్ఫామ్గా ఏదో ఒక టైంలో ఉపయోగపడుతుంది. ఇంటి దగ్గర ఏదైనా సామాన్లు చిన్న చిన్న వస్తువులు ఏమైనా చేసుకోవాలనుకున్నా, లేకపోతే మీరు ఏదైనా లాస్ట్ వీడియోలో చెప్పినట్లు ఏదైనా చిన్న చిన్న ప్రాజెక్ట్ లాంటివి చేసుకోవాలనుకున్నా దేనికైనా ఉపయోగపడుతుంది అన్న. వర్క్ నేర్చుకుంటే ఎక్కడికి పోదు, మన చేతిలోనే ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మనం టాకాలో ఎలా పెట్టాలో చెప్పుకుందాం. ఎందుకంటే పట్టి పట్టి నేను వెల్డింగ్ గురించి చెప్తున్నానంటే చాలా ఈజీ, తొందరగా వస్తుంది. ప్లస్ మనం ఏదనుకున్నా పబ్లిసిటీ అదే వర్క్ ఏదైనా త్వరగా చేసుకోవడానికి బాగుంటుంది. దానికి వచ్చి మన చేతిలో ఒక విద్య ఉంటే ఎటు పోదన్న, ఏదో టైంలో మనకు కన్ఫామ్గా ఉపయోగపడుతుంది. మీకు ఇంకో విషయం చెప్పనన్నా, మీరు చెయ్యండి, మీరు మ్యాక్సిమం నేను నా ప్రయత్నం నేను చేస్తాను మీకు నేర్పించడానికి. అంటే మీకు డ్రీమ్స్ ఉంటాయి. నేను చిన్నప్పుడు మన సాల్టింగ్ రాడ్ ఉంటుందా, దాంతో వెల్డింగ్ చేసి వచ్చేమో అని అనుకున్నాను నేను. మీరు నమ్ముతారు నమ్మరు, నేను 9th క్లాస్లో ఉన్నప్పుడు అయితే హెలికాప్టర్ తయారు చేశాను, పెద్ద పెద్ద ప్లాన్లు వేసాను. తెలియక తెలిసిన తర్వాత అది కొంచెం కష్టం అని అర్థమైంది, కష్టం అని అర్థమైంది. కాకపోతే చేయొచ్చు, అవి కూడా చేయొచ్చు. మరి అంత పెద్ద పెద్ద మనకు వద్దులండి, మనం స్టార్టింగ్ చిన్న చిన్న చేసుకునే ఏదో ఒకటి, ఏదైనా ఒక ఐటెం ఒకటి ఒక అన్న చాలా ఈజీ. మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి ఏం చేయాలి ఏం చేయాలని. మన చుట్టూ చాలా ఉంటాయి, మన చుట్టూ మీరు మంచిగా అబ్జర్వ్ చేసినట్టయితే చాలా వస్తువులు మనకు కనిపిస్తాయి. దాని మీద బెటర్ చేయడానికి ట్రై చేద్దాం. ఏమైపోయింది, ఇప్పుడు ఈ గ్లాస్ ఉంది, దీనికన్నా బెటర్ది తక్కువ కాస్ట్ చేసామనుకోండి, మంచిగా మనం మార్కెట్ చేసుకుంటే అయిద్ది. ఈ మిషన్ ఉంది, ఈ మిషనే ఉంది ఎగ్జాంపుల్, దీన్ని ఇదే కాస్ట్ మంచి ప్రోడక్ట్ మంచి తక్కువ కాస్ట్తో ఇంకా దీన్ని ఇంకా మంచిగా చేయడానికి ట్రై చేద్దాం. ఏమైపోయింది, పెన్లు ఫోన్లు ఏ మన చుట్టూ చాలా ఉంటాయి అన్న, అందులో ఏదో ఒక్కటైనా మనకు ఆలోచన వస్తుంది. మనం డైలీ అంటే మన సర్కిల్లో ఉన్న వస్తువులు ఏదైతే జనాలు ఎక్కువగా ప్రజలు ఎక్కువగా దేన్ని వాడుతున్నారో అందులో ఏదో ఒక చూస్ చేసుకోండి. మీకు చేయగలిగింది మనకి ఆ స్పేర్ పార్ట్స్ మొత్తం అవైలబుల్గా ఉన్నది అలాంటిది సెలెక్ట్ చేసుకోండి. చేసుకుని దాని మీద ప్రయోగాలు చేయండి. ఏమైపోయింది, మీరు పనులన్నీ మానుకొని చేయొద్దన్న. నేనైనా సరే ఇప్పుడు నా పనులన్నీ మానుకొని వీడియోస్ చేయట్లేదు, మీకు నేర్పించట్లేదు. కాకపోతే కొంచెం ఇంట్రెస్ట్ మీద చేస్తాను అంతే, ఇంకేం లేదు. ఏమైపోయిందన్న, మీరు ఏదైనా చేశారనుకోండి ఎగ్జాంపుల్, దాన్ని ఓకే నా తరపున నేను మీకు చిన్న హెల్ప్ చేయగలను. ఏదంటే మనకి ఎలాగో ఛానల్ ఉంది, మీరే దాన్ని ఎలాగో ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి మీరు ఏం చేశారో అది సేమ్ మీతో పాటుగా ఒక వీడియో రికార్డ్ చేయండి, అది నాకు సెండ్ చేయండి. నెంబర్లో మీరు చేయండి, నేను నెంబర్ త్వరలోనే ఇస్తాను. నెంబర్ ఇంతకుముందు ఒక కామెంట్లో ఒక అన్నికి ఇచ్చాను ఆల్రెడీ, లేకపోతే అన్న నెంబర్ కావాలంటే నేను పెడతాను. మీరు ఏదైనా చేసినట్లయితే ఆ వీడియో నాకు పంపించండి, నేను మీ పేరున నా యూట్యూబ్ అదే మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను అనమాట. ఒకవేళ మీ టాలెంట్ వాళ్ళకి ఎవరికైనా చూసిన వాళ్ళకి నచ్చే అది నాకు కావాలి అనుకుంటే మీరు చూసుకోండి, ఓకేనా. నేను జస్ట్ మీకు మీడియేటర్గా మధ్యవర్తిగా ఉండడానికి నా తరపు నేను ఇది మాత్రం హెల్ప్ చేస్తాను. అలాగే మనకి లక్షల్లో సబ్స్క్రైబ్స్ ఏం లేవు. రీసెంట్గా మొన్న 1000 దాటి ఇప్పుడు ఒక 1700 మంది దాకా, 1700 మంది సబ్స్క్రైబ్ దాకా వెళ్ళారు. కొంచెం కొంచెంగా ముందు ముందుకు వెళ్దాం, ఏమైపోయింది, కలిసి వెళ్దాం, కలిసి పనిచేద్దాం, ఓకేనన్నా. ఈ విధంగా నేను హెల్ప్ చేయగలను మీకు. వర్క్ దీనికి నాకు తెలిసింది ఇదే, దీన్ని కూడా నేను చేయగలను. ఒకవేళ అన్న నాకు చిన్న ఎవరైనా చిన్న ఫ్లేవర్ చేయండి, నేను కొన్ని ఒక అదే జిమ్కి సంబంధించిన కొన్ని ఐటమ్స్ చేస్తున్నాను. అందులో నాకు మనకి ప్లాస్టిక్ని రీసైకిల్ చేసి ఎలా వాడాలో కొంచెం డౌట్గా ఉంది, అది తెలియట్లేదు. అందులో ఏదైనా మిక్స్ చేస్తారో మిక్స్ చేయరో అది నాకు అర్థం కావట్లేదు. కొంచెం ప్లాస్టిక్ గురించి ఎవరికైనా రీసైకిల్ చేసే విధానం గురించి ఎవరికైనా తెలిస్తే కొంచెం చెప్పండి, ఓకేనన్నా. కొంచెం బెటర్ అంటే రీసైకిల్ అన్న గ్లాస్ కానీ ప్లాస్టిక్ కానీ ఇలాంటివి రీసైకిల్ చేసే విధానాలు ఎవరికైనా తెలిసినట్లయితే కొంచెం చెప్పండి. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి కానీ నాకు కొంచెం అర్థం కావట్లేదు, చూస్తాను కానీ, ఓకేనా. మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా మాట్లాడుకుందాం. వీడియో లెంత్ అయిపోయింది చాలా బాగా, అదే కొంచెం లెంత్ ఎక్కువ అయిపోయింది. సో దయచేసి ఎవరైనా కొత్త వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలాగా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి ఫీల్డ్ అదే ఇలాంటి వీటి మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి తప్పకుండా వీడియో షేర్ చేయండి, వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే నా దగ్గర ఉన్న బేసిక్ ఇన్ఫర్మేషన్ మొత్తం నేను ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్, బాయ్ అన్న, జాగ్రత్తగా ఉండండి, బాయ్ అన్న.